తిరుమలలో భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా కురిసిన కుండపోత వానకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తిరుమలలో భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా కురిసిన కొండపోత కుండపోత వానకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. మనం చూడొచ్చు, కొండపైన ఆ రోడ్లు, ఆ ప్రాంతమంతా కూడా నీటితో నిండిపోయింది. ఒక్కసారిగా తిరుమలలో భారీ వర్షం కురవటంతో భక్తులు ఇబ్బందులు పడడమే కాకుండా నడిచేందుకు కూడా వీలు లేకుండా రోడ్డు మొత్తం కూడా నిండిపోయి వాటర్తో ఇబ్బందికర పరిస్థితిగా మారింది. అయితే సాధారణ నడక మార్గం ద్వారా వచ్చే భక్తులు కావచ్చు, అలాగే కొండపైన ఇప్పటికే చేరుకున్న భక్తులు కావచ్చు, కొంత ఇబ్బందులకు గురికాక తప్పలేదు.
మా ఒకరు మా మీడియా వాళ్ళకి.